Welcome to T G twenty four T V. నేను మిస్ సుమలత. యాదాద్రి భువనగిరి జిల్లా సంస్థాన్ నారాయణపురం మండలము రాచకొండ రెవెన్యూ పరిధిలోని వివిధ సర్వే నంబర్ల విస్తీర్ణం సుమారు తొమ్మిది వందల ఇరవై ఐదు ఎకరాల భూమిని ఓసీఎన్ ప్రైవేటు సంస్థ వారు లేఅవుట్ చేసి గ్రామ పంచాయతీ నుండి పర్మిషన్ తీసుకున్నారు. వెంచర్లలో గ్రామ పంచాయతీకి సుమారు తొంభై మూడు ఎకరాలు కేటాయించిన స్థలాల్లో అందులో ఉన్న బోర్డులను అక్రమార్కులు తొలగించారని రాచకొండ గ్రామ ప్రజలు మీడియాతో మాట్లాడారు.
ఈ సందర్భంగా రాచకొండ గ్రామ ప్రజలు మాట్లాడుతూ గత పదిహేనేండ్లుగా ఈ స్థలాలలో గ్రామ పంచాయతీ బోర్డులు ఉండేవి. రెండు వేల ఏడవ సంవత్సరంలో వెంచర్లు చేసి పది శాతం భూమిని అప్పట్లో గ్రామ పంచాయతీకి రిజిస్ట్రేషన్ చేయకపోవడం వల్ల కొందరు భూ అక్రమార్కులు, రియల్ వ్యాపారులు, రాజకీయ నాయకులు కలిసి ఈ స్థలాలను అక్రమంగా కబ్జాలు చేస్తున్నారని అన్నారు. దీనిపై స్థానిక తహసీల్దార్, జిల్లా కలెక్టర్ యాదాద్రి భువనగిరి వినతి పత్రాలు ఇచ్చినా కూడా పరిష్కారం కావడం లేదన్నారు. మళ్లీ కావాలని తప్పుడు పద్ధతుల్లో రిలే అవుట్ చేయుటకు అధికారులు, పాలకవర్గం వారు ప్రయత్నం చేస్తున్నారు. కావున వెంటనే గ్రామ పంచాయతీ సీలింగ్ అసైన్మెంట్ భూములను రక్షించాలని, ప్రభుత్వ భూములు అన్యాక్రాంతం కాకుండా కాపాడాలని, అక్రమార్కులపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని మీడియా ద్వారా రాచకొండ గ్రామ ప్రజలు వేడుకున్నారు.
నా పేరు ఆటో రవీందర్ సార్. మాది రాచకొండ విలేజ్, ఇది మండలం నారాయణపురం, జిల్లా యాదాద్రి భువనగిరి సార్. ఇది మాది రెండు వేల ఏడులో ఈడ ఎల్చర్ అయింది సార్. తొమ్మిది వందల యాభై ఎకరాలు ఎల్చర్ అయింది సార్. వెంకటే వెంకటేశ్వరరావు అనే వ్యక్తి ఏం చేసిండంటే మాకు టెన్ పర్సెంట్ లెక్కన మాకు తొంభై ఐదు ఎకరాల భూమి ఇక్కడ కేటాయించింది సార్. ఆ బీ వన్లా, బీ టూలో, బీ త్రీలా అన్నిట్లలో కేటాయిస్తే సార్ ఇప్పుడు ఏం చేస్తారు, రియల్ ఎస్టేట్ వ్యాపారులను పట్టుకొని ఎక్కడో హైదరాబాద్ వాళ్ళకు, చౌటుప్పల్ మండలం వాళ్ళకు, వీళ్ళ కాళ్ళకి అందరికీ ఇప్పుడు అమ్ముకుంటున్నారు సార్. ఇప్పుడు ఎన్నిసార్లు కలెక్టర్ దగ్గర పోయినా, ఆర్డీఓ దగ్గర పోయినా, ఎంఆర్ఓ దగ్గర పోయినా, మళ్ళీ పోతే మన సీఎం ఆఫీస్ కూడా పోయి వచ్చినా సార్. పోయి వచ్చినా కానీ మాకు న్యాయం జరగలేదు. మా తొంభై ఐదు ఎకరాలు మా గ్రామ పంచాయతీ భూమి మా గ్రామ పంచాయతీకి దక్కాలి. ఇందులో ఎవడైనా బడే బాబులు వస్తే మేము ఇడిచిపెట్టే సమస్య లేదు. ఏది ఏమైనా కానీ ఎంతవరకు అయినా తిరుగుతాం సార్ మేము. మాకు వాళ్ళు కేసులతోటి పోలీసు వాళ్ళతోటి భయపెట్టిస్తారు కానీ మేము భయపడే సమస్య లేదు. మా భూమి తొంభై ఐదు ఎకరాలు గ్రామ పంచాయతీ కావాలి. ఎవరికో మాకు డబ్బులు కావాలని పది ఇరవై ఏళ్ళు అడుకొని తినాలంటే మేము మాకు అట్లా కూడా ఉండే, కానీ మేము అట్లాంటి ఆశ మాకు లేదు. ఎవరైతే గ్రామ పంచాయతీల పెద్ద మనుషులు, సెక్రటరీ, ఎంఆర్ఓలకు వాళ్ళు పైసలు ఇస్తారు. వాళ్ళకి ఏదైనా అంటే పదో పరకా ఇచ్చేసి వాళ్ళని కాము కూర్చోబెట్టుకుంటారు, వాళ్ళ సపోర్ట్ మాట్లాడిపిస్తారు. మాకు ఒక్కటే న్యాయం జరగాలి సార్. మా తొంభై ఐదు ఎకరాలు మా గ్రామ పంచాయతీకి కావాలి. ఏది ఏమైనా కానీ ఎంతవరకైనా పోరాడతాం సార్. మా న్యాయంగా అయితే మాది మాకు కావాలి. ఈ వెంకటేశ్వరరావు దొంగ లోపలుండి బెంగళూరు కాడ ఉండి రిజిస్ట్రేషన్ చేస్తే అది కరెక్ట్ కాదు. సబ్ రిజిస్ట్రేషన్ కూడా అడిగితేనేమో ఆయన ఆయన కూడా ఉల్టా డాగులే వేస్తుండు. మళ్ళీ ఏడి పోయినా కానీ ఉల్టా వస్తుంది. కానీ మేము చేసేదానికి ఎవ్వరు కూడా ఫలితం ఏడ కూడా వస్తలేదు సార్. మాకు న్యాయం జరుగుతలేదు. మా తొంభై ఐదు ఎకరాల భూమి మా గ్రామ పంచాయతీకి మా గ్రామ పంచాయతీకే కావాలి సార్. ఇప్పుడు నా మీద కూడా ఈ అటెండ్ అయ్యేది మన రౌడీ షీట్ కేసు పెట్టారు. ఎవరు ఎల్చర్ వాళ్ళు అందరు కలిసి, లీడర్లు అందరు కలిసి, ఎమ్మెల్యే కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి కార్యకర్తలు ఆయన అంచర్లు అందరు కలిసి నాకు కేసు పెట్టినా కానీ ఎందుకు పెట్టిరా అంటే ఎవరు పెట్టిరంటే ఎవరి గురించి చెప్పరు. ఎల్చర్ వాళ్ళకు నేను చాలాసార్లు వ్యతిరేకంగా పనిచేసిన, ఈ భూముల గురించి నేను తిరుగుతున్నా కాబట్టి నాకు చాలామంది చెప్పారు, నువ్వు జాగ్రత్త ఉండాలి జాగ్రత్త ఉండాలి. మా కాంగ్రెస్ వాళ్ళు కూడా చెప్పారు, నువ్వు అడ్డగోలుగా పోవద్దు, మంచిగా లేదు, టైం నీ టైం బాగాలేదు, నీ మీద అన్ని ఆరోపణలు చేస్తున్నారు, మీ ఊరోళ్ళు కూడా కొందరు లీడర్లు పడనోళ్ళు చేస్తున్నారు, రాజకీయ లీడర్లతో ఒత్తిడి ఉంది నీ మీద అని నన్ను చాలా భయపెట్టిస్తా. ఎప్పటి నుంచి మూడేళ్ల నుంచి నన్ను భయపెట్టిస్తున్నారు సార్. అయినా నేను భయపడలే. మా గ్రామ పంచాయతీకి సంబంధించిన ల్యాండ్ తొంభై ఐదు ఎకరాల భూమి గురించి పోరాడుతున్నాం తప్ప ఇంకొకటి మేము ఎవరినో దగ్గర పైసలు తినే బ్లాక్మెయిల్ చేసి పైసలు తినే తీసుకోవాలనేది కాదు. మా భూమి మాకు కావాలి. ఇది ఎంతవరకు ఏ కేసు పెట్టినా ఏదైనా కానీ మేము చూసుకుంటామని నాకంత ఓపిక ఉంది, తిరుగుతాం. అందరు మా మా తండ్రులు చాలామంది మేము బలంగానే ఉన్నాం, తిరుగుతాం. మా తొంభై ఐదు ఎకరాల భూమి మా గ్రామ పంచాయతీకి వస్తే చాలు. వాళ్ళ రాజకీయం ఎక్కడన్నా పోని, రాజకీయం గురించి చెప్తలేము మేము, కానీ మా భూమి మా ఊరికి గ్రామ పంచాయతీకి రావాలి సార్. అది వచ్చిన దాకా పోరాడుతూనే ఉంటాం, లాస్ట్ పానం పోయిన దాకా మేము తిరుగుతూనే ఉంటాం సార్. కానీ భయపడే సమస్య లేదు. ఇగో ఈ సర్వే నెంబర్ సంబంధించింది ఈ వెరిఫై చేయమని కలెక్టర్ దగ్గర పోయినా, సీఎం ఆఫీస్ పోయినా, ఏడికి పోయినా కానీ మాకు న్యాయం జరుగుతలేదు. రెండోది ఇగో ఈడ పుల్చర్కుంటానే ఉంటుంది సార్. పుల్చర్కుంటా అనే మొత్తం ఆడ రూపకాలు లేకుండానే మొత్తం జేసీబీ తోటి అల్లాపురం సర్పంచ్ ఒకసారి నేను బెదిరియంగానే పోయారు. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ కథం మళ్ళీ ప్లాట్లు మళ్ళీ ఎల్చర్ చేసిర్రు. ఈ మళ్ళీ ఇది నలభై మూడు సర్వే నెంబర్ల ఒకసారి బెదిరిస్తే కథం వాళ్ళు మళ్ళీ వస్తలేరు. లోపలంగా కథం డాక్యుమెంట్లు అయినాయి, పాస్బుక్లు అయినాయి. ఇప్పుడు ఏమో నిమ్మలంగురు సార్. తొమ్ కోటి రూపాయలకి ఎకరం అమ్ముతురు సార్. మా గ్రామ పంచాయతీ భూమి తొంభై ఐదు ఎకరాలు మాది మాకు కావాలి సార్. ఏ బాధతోటి అయినా మేము ఏం చేయాలన్నా రెడీగా ఉన్నాం సార్. ఈ కేసులకు పోలీసులతో ఏం భయపడం. నాకు కూడా ఇప్పటి మీద రౌడీ షీటర్ కేసు కూడా పెట్టిండు కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి, మన మంత్రి, ఎమ్మెల్సీలు అందరు కలిసి నా కేసు పెట్టినా నేను భయపడతలేను. తిరుగుతాం సార్, మాకు న్యాయం జరిగిన దాకా తిరుగుతాం, భూమి కాపాడుకుంటాం, మా భూమి మేము కాపాడుకుంటాం. గ్రామ పంచాయతీ సంబంధించింది సార్.
మరి మీ సెక్రటరీ కానీ తర్వాత ఎంఆర్ఓ కానీ మీరు ఆర్డీఓ ఆర్డీఓ కానీ
ఇక వాళ్ళంతా కుమ్మకాయరు సార్. ఆర్డీఓ దగ్గర పోయినా సార్, ఎంఆర్ఓ దగ్గర, ఆర్ఐ ఆర్ఐ నుంచి ఆర్డీఓ దగ్గర ఎమ్మెల్యే చూసుకుంటాడు, ఎంఏ మళ్ళీ ఆర్డీఓ ఆఫీస్ నుంచి కలెక్టర్ దాకానే మంత్రి చూసుకుంటాడు. పోయిన మంత్రి పోయిన ఎమ్మెల్యేలు ఈ రకంగా తయారయ్యారు. ఇప్పుడు ఇప్పుడు కూడా మళ్ళీ వాళ్ళే ఈ గుట్టలన్నీ కబ్జాలు పెట్టారు సార్. ఇక్కడ గుట్టలన్నీ కబ్జాలు పెట్టారు, అంత ఆగ ఆగమాగం చేస్తారు మాకు.
ఇప్పుడు కలెక్టర్ పోతే మీరు ఏం హామీ ఇచ్చింది మీరు మీకు?
కలెక్టర్ దగ్గర పోతే వెరిఫై చేస్తాం బాబు, ఆర్టీఓకి రాస్తా నేను, మీ తహసీల్దార్కి రాస్తా అని అంటారు.
ఆ.
లాస్ట్కి వచ్చేసరికల్లా ఈ నీకెందుకు అని నన్ను బెదిరిస్తారు.
ఆర్డీఓ గారు ఏమంటున్నారు మరి? ఆర్డీఓ గారు పోతే
ఆర్డీఓ అందరికీ లేని బాధ నీకెందుకు బాబు అని ఆయన అంటాడు. ఆర్డీఓ
ఆహా. అంటే గ్రామ కంటే భూమి కాదా మరి? గ్రామ గ్రామ పంటది ఇది.
గ్రామం కంటే అంటే మేము చూస్తాం, వెరిఫై చేస్తాం, ఆగరాదు మీరు చెప్పగానే మేము రావాలన్నా.
ఆ.
నేను కలెక్టర్ దగ్గరికి పోయినా సార్ ఇది అని నేను ఆర్డీఓకి చెప్తే మేము ఏం చేయాలి బాబు, వస్తాం రేపు ఎల్లుండి వస్తాం, వెరిఫై చేస్తాం, కాకుంటే ఎంఏ ఎంఆర్ఓకి పంపిస్తా, నువ్వు అక్కడనే ఉండు, ఏం తిరగకు అనవసరంగా అని వాళ్ళు అట్లా చెప్తారు.
ఉమ్. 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 మరి ఎంఓ గారు ఏమంటున్నారు మరి ఇక్కడ?
ఎంఆర్ఓ ఇప్పుడు పోయిన ఎంఆర్ఓకు మస్తు బతలాయినా, ఏ నీ మీదనే కేసు అవుతుంది, నువ్వు ఊకో రాదు.
ఆ. ఉమ్.
ఆర్ఐ ఎంఆర్ఓ నన్నే పదిసార్లు అటాయించారు, నీ కేసు అవుతుంది, ఇప్పటికీ నీ మీద రౌడీ షీట్ వేస్తే కూడా నీకు బుద్ధి రాలేదని ఎంఆర్ఓ ఆర్ఐ నన్నే బెదిరిస్తారు.
ఆ. ఆ.
ఇక ఏం చేయాలని ఇక మేము
ఇప్పుడు మీరు ఒక్కడే పోరాడుతున్నారా లేకపోతే ఈ గ్రామ సంబ సంబంధించి సమస్యల పైన?
చాలామంది ఉన్నాం సార్,
ఆ.
చాలా మంది ఉన్నాం సార్ మేము.
చాలామంది ఉన్నాం, చాలామంది ఉన్నాం.
చాలా మంది ఉంటారు.
ఏ-
కానీ కాకుంటే ఈ కేసులల్లో భయపడి రారు రారు నేను
భయపడి రావట్లేదు ఎవరు.
ఆ.
ఒక్కనే తిరుగుతున్నా.
ఆ.
వీళ్ళు ఏంటంటే కేసులు అయితే అని భయపడతారు సార్.
ఆ.
నాకు ఈ కేసులతో నాకేం భయం లేదు, ఏడికంటే ఆడికి పోతా, కానీ రక్షించుకోవాలి.
ఉమ్.
ఈ తొంభై ఐదు ఎకరాల భూమి నా ఊరికే ఉండాలి, నాకు కూడా వద్దు, ఊరి ఊరికే ఉండాలి అని నా డిమాండ్ సార్.
ఉమ్. ఉమ్. ఉమ్.